ഒരു വെക്കർ ഫസ്റ്റ് ടൈം പരിഗണിക്കണം. ഇതുമായി ബന്ധനേ ഓക്കേനാ. ഓക്കേ. എന്താ ചെയ്യണം? അതുപോലെ. ഇങ്ങനെയൊക്കെ. ഇങ്ങനെയൊക്കെ. ഇങ്ങനെയൊക്കെ.

मैंने सिल्क तेरे की भी कौन था ये नोट लखूनुला जानता हूँ तुम्हारे पास कौन है ना भाई सर अपने दिया नहीं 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 यार बीएसएस राजू

తర్వాత ఈ ఫీల్డ్ లో మన టీం జే హేమద్ కుమార్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అలాగే అలాగే డి ప్రవీణ్ కుమార్ పోయిన ఇరవై రెండవ తారీకు మార్నింగ్ అనంతపుర్ అవుట్స్కర్ట్స్లో శ్రీనగర్ కాలనీ ఏరియాలో ఉన్నటువంటి రాజహంస విల్లాస్లో జరిగిన గ్రేవ్ హౌస్ బ్రేక్ సంబంధించి దాదాపు ఆ రోజు రెండు కోట్ల వరకు ప్రాపర్టీ వాళ్ళది హౌస్ బ్రేక్ చేసి ఒక హౌస్లోనే కాకుండా దాని పక్కన ఇంకొక హౌస్ కూడా బ్రేక్ చేసి అప్పుడు కూడా కొంత ప్రాపర్టీ అండ్ ఇంకొక హౌస్ అటెంప్ట్ చేయడం కూడా జరిగింది టోటల్ త్రీ హౌసెస్లో ఆ రోజు మధ్యప్రదేశ్కి సంబంధించిన ధార్ జిల్లాలో ఉన్నటువంటి తాండా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఒక ధార్ జిల్లా గ్యాంగ్ అనేమి ఫేమస్ అయి ఉన్నారు ఇన్ఫేమస్ అయి ఉన్నారు సో ఆ గ్యాంగ్ని మనము బస్ చేయడం జరిగింది సో వాళ్ళ వద్ద నుంచి ఆల్మోస్ట్ నైంటీ లాక్స్ వర్త్ ఆల్మోస్ట్ వన్ క్రోర్ వర్త్ ప్రాపర్టీ మనము సీజ్ చేయడం జరిగింది దాంట్లో నైంటీన్ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్ క్యాష్ అండ్ ఒక మూడు టూ వీలర్స్ కూడా వాళ్ళ పొసెషన్ నుంచి మనము సీజ్ చేయడం జరిగింది అండ్ టూ మొబైల్ ఫోన్స్ అండ్ అదర్ ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళు ఏమేమి హౌస్ బ్రేకింగ్ పర్పస్కి వాడుతారు ఆ ఇన్స్ట్రుమెంట్స్ కూడా మనం బ్రేక్ చేయడం జరిగింది ఒకసారి వీళ్ళ ఎంఓ చూసినట్టయితే ఈ ఓన్లీ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి విల్లాస్ పాష్ లొకాలిటీస్ మాత్రమే చూస్ చేసుకుంటారు అక్కడ లాక్డ్ హౌసెస్ మాత్రమే చూసుకొని బయట నుంచి ఏ హౌస్ తాళం వేసి ఉంటే హౌస్ని బ్రేక్ చేసి దాంట్లో దొరికేటటువంటి ప్రాపర్టీని వీళ్ళు తీసుకెళ్లడం జరుగుతుంది ఈ గ్యాంగ్లో మనకు యాజ్ ఆన్ టుడే ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది ఇది కాకుండా ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు సో ఇద్దరు రిసీవర్స్ కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు సో ఈ ముగ్గురులో ఇద్దరు యాక్చువల్గా దొంగతనంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇంకొకరు ఆ ప్రాపర్టీ రిసీవ్ చేసుకున్న వాళ్ళు సో ఈ మెయిన్ అక్యూజ్ రేవన్ ఎవరు ఉన్నారు అతని మీద ఆల్మోస్ట్ థర్టీ ఫోర్ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి వీళ్ళు మొత్తం ఆ విలేజ్లో చూసినట్టయితే ఒక లెవెన్ మెంబర్స్ గ్యాంగ్ కింద వీళ్ళు ఆపరేట్ చేస్తారు గత కొన్ని సంవత్సరాల్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ టూ కేసెస్ ఈ లెవెన్ మెంబర్స్ మీద రిజిస్టర్ అయ్యి ఉన్నాయి తెలంగాణ ఆంధ్ర గుజరాత్ తమిళనాడు ఇలాగ డిఫరెంట్ స్టేట్స్లో వీళ్ళు తిరుగుతూ డిఫరెంట్ గ్యాంగ్స్ కింద ఆపరేట్ చేస్తారు నలుగురు ఐదుగురు ముగ్గురు ఇలాగా ఒక చిన్న చిన్న గ్యాంగ్ కింద డివైడ్ అయ్యి వీళ్ళు ఆపరేట్ చేస్తారు సో దీంట్లో ఆ విలేజ్కి వెళ్ళిన పరిస్థితులు మనం చూసినట్టయితే ఆ విలేజ్లో రికవరీకి వెళ్ళినప్పుడు చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద అటాక్ చేయడం ఉండొచ్చు వాళ్ళని అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ లీకేజ్ ఉండడం ఉండొచ్చు లేదంటే అక్కడి నుంచి పారిపోవడం ఉండొచ్చు లేదా మన వాళ్ళ మీద కౌంటర్ అటాక్ చేయడం ఉండొచ్చు ఇట్లాంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి లోకల్ పోలీస్ అండ్ మన పోలీస్ అక్కడ లోకల్ పోలీస్ సపోర్ట్ అండ్ మన వాళ్ళు అందరూ కూడా విత్ వెపన్స్ వెళ్ళి వాళ్ళని థ్రెటన్ చేసి ఆ పరిస్థితులు ఎదుర్కొని ఆ సిచ్యువేషన్స్ ఎదుర్కొని మనము రికవర్ చేయాల్సిన పరిస్థితి ఉంది సో దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ ఏ వన్ ఎవరు ఉన్నారు నారు పచావర్ అతని మీద ఒక థర్టీ ఫోర్ కేసెస్ అండ్ ఏ టూ మీద ఒక ఫోర్ కేసెస్ సావన్ అనే అతని మీద ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయి అది కాకుండా ఏ త్రీ అబ్స్కాండింగ్ ఉన్నారు అతని మీద ఒక ట్వంటీ సెవెన్ కేసెస్ ఉన్నాయి ఏ ఫోర్ మోట్లా అనే అతని మీద ఒక రెండు కేసెస్ ఉన్నాయి సో ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి రిసీవర్ మీద ఒక సెవెన్ కేసెస్ ఉన్నప్పటికీ ఇంకా అబ్స్కాండింగ్ ఉన్న అతని మీద ఇంకొక ముప్పై నాలుగు కేసెస్ ఉన్నాయి సో ఇప్పటి వరకు చాలా చోట్ల ఈ క్రైమ్ జరిగినప్పుడు రికవరీ చేయడానికి అటెంప్ట్ జరిగినప్పుడు అటెంప్ట్ జరిగినప్పటికీ అక్కడ డిఫరెంట్ స్టేట్ పోలీస్ వాళ్ళు వెళ్ళి ఇంత పెద్ద ఎత్తున రికవర రికవరీ చేయడం అనేది ఇస్ అ రికార్డ్ ఫ్రమ్ దెమ్ సో సోఫార్ ఇంత పెద్ద ఎత్తున ఈ గ్యాంగ్ నుంచి ఎప్పుడు కూడా రికవరీ అనేది జరగలేదు సో దీనికి సంబంధించి ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి ఒకటే రిక్వెస్ట్ చేస్తుంటాము మళ్ళీ సేమ్ అదే రీఇటెక్ట్ చేస్తున్నాను నెంబర్ వన్ మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళే టైంలో మీ ఇంట్లో ప్రాపర్టీస్ ఉన్నాయంటే జస్ట్ డయాల్ చేయండి పోలీస్ తరపు నుంచి వచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లాక్ డౌస్ మానిటరింగ్ సిస్టమ్ కెమెరా పెడతాము లైవ్గా రెడ్ హ్యాండెడ్గా మీ ప్రాపర్టీ పోయేకు ముందు పోలీస్ వాళ్ళు మీ ఇంట్లో వచ్చి మీ హౌసెస్ నుంచి ఒక్క రూపాయి ఒక ప్రాపర్టీ ఒక్క రూపాయి వర్త్ ప్రాపర్టీ కూడా బయటకు వెళ్లకుండా మనము నెంబర్ టూ మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళే టైంలో దయచేసి బయట నుంచి తాళాలు వేయకండి షట్టర్ షటర్ లాక్స్ వస్తాయి లోపల ఇంటర్నల్ లాకింగ్ సిస్టమ్ వస్తుంది సో అది వేసినప్పటికీ మీరు లోపల ఉన్నారా బయట ఉన్నారా అనేది తెలియదు సో బయట నుంచి తాళం వేసినప్పుడు ఈజీగా ఇల్లు ఇంట్లో లేరు అనే సిగ్నల్ ఈజీగా దొరికిపోతుంది ఇప్పుడు ఈ గ్యాంగ్లో మనం సీసీ ఫుటేజ్ మీరు కూడా చాలా మంది చూసి ఉంటారు వాళ్ళు హౌసెస్ బయట నుంచి చూసుకొని వెళ్ళిపోతున్నారు ఏ హౌస్లో తాళం వేసింది ఆ హౌస్ మాత్రమే వాళ్ళు పగలగొట్టడం జరుగుతుంది సో బయట నుంచి తాళం వేయద్దు ఇంట్లో ఖచ్చితంగా ఒక లైట్ అది ఆన్ చేసి ఉంచండి పాలు వాళ్ళకి కానీ పేపర్ వాళ్ళకి బయట వేయద్దు అని కొన్ని రోజులు ఉండమని చెప్పి వెళ్ళండి సో ప్రాపర్టీ ఇంట్లో మీరు లాకర్లో పెట్టి కొన్నిసార్లు ఆ లాకర్ కీని మళ్ళీ లాకర్ మీదనే పెట్టేయడము లేదంటే అక్కడ ఉన్న పిల్లో కిల్లో కింద కానీ అక్కడున్న బెడ్షీట్ కింద కానీ చీరల కింద కానీ పెట్టడము ఇట్లాంటి చిన్న పొరపాట్ల వల్ల మనకు ఈ పరిస్థితులు ఏర్పడే ఏర్పడే ఛాన్సెస్ వస్తున్నాయి సో ఇవన్నీ కూడా మనము అవాయిడ్ చేసుకోవచ్చు కొద్దిగా జాగ్రత్తలు మనం తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం అవాయిడ్ చేసుకోవచ్చు అండ్ మ్యాక్సిమం వరకు పబ్లిక్ కూడా ముందుకు వచ్చి సిసి కెమెరాలు ఇన్స్టాల్ చేసినప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే పోలీస్కి కూడా క్రైమ్ ప్రివెన్షన్ కూడా అవుతుంది అండ్ ఇఫ్ అట్ ఆల్ క్రైమ్ జరిగినప్పుడు ఆ క్రైమ్ డిటెక్షన్ కూడా అవుతుంది సో ఈ ఇష్యూలో మన అనంతపూర్ టౌన్ డిఎస్పి అండ్ సిఐ ఇటుకలపల్లి మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఫోర్త్ టౌన్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా కలిసి ఒక డిఫరెంట్ ఫోర్ ఫైవ్ టీమ్స్గా ఏర్పడి కొన్ని రోజుల నుంచి అక్కడే ఉండి చాలా కష్టపడి ఈ రికవరీ అది చేయడం జరిగింది సో వీళ్ళందరూ కూడా దే వాల్ కాంట్రిబ్యూటెడ్ వాళ్ళందరూ కూడా కష్టపడి ఈ రికవరీ చేయడం జరిగింది So I would like to appreciate all of them.